అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలతో మేము ముందుకు వచ్చినటువంటి అంశం ఏంటంటే, నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ కేంద్ర కమిటీ ఒక ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది ప్రధానమంత్రి గారి యొక్క చేతుల మీదుగా. ఆ యొక్క ఎన్నికల పత్రం ఏదైతే ఉన్నదో ఆ ఎన్నికల పత్రానికి ఇరవై ఏడు మంది సభ్యులతో కమిటీనేసి దానికి నాయకత్వం వహించినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు మన రక్షణ శాఖ మంత్రి వర్యులు, వారి నాయకత్వంలో ఇరవై ఏడు మంది సభ్యులు కొన్ని నెలల క్రితమే ఈ యొక్క కమిటీ ఈ యొక్క మేనిఫెస్టో తయారు చేయడానికి ప్రజల ముందుకు పంపించడం జరిగింది. ప్రజల్ని అడగటం జరిగింది, మేము మేనిఫెస్టో తయారు చేస్తున్నాము, మీ యొక్క అభిప్రాయాల్ని మేధావులు అనేక మంది ఎవరికి తోసిన అభిప్రాయాలను వాళ్ళకి పంపిస్తే వాటిని మేము పరిశీలిస్తామని చెప్పేసి కూడా పంప చెప్పడం జరిగింది. అదే రకంగా దేశంలో ఉన్న ఈ పదిహేను లక్షల మంది ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు తమ తమ అభిప్రాయాల్ని వారికి పంపించడం కూడా జరిగింది. అదే రకంగా న్యాయ నిపుణుల్ని, అనేక రకాల నిపుణుల్ని, ఆయా అన్ని రంగాల్లో ఉన్నటువంటి నిపుణులందరినీ కూడా కూర్చోబెట్టి ఏ రకమైనటువంటి మేనిఫెస్టో మనం తయారు చేయాలి, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం విశ్వగురు స్థానంలో నిలబెట్టడానికి కావలసినటువంటి ఒకే ఒక లక్ష్యంతో మనం ఈ మేనిఫెస్టో తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు అన్ని అందరినీ సమీకరించి ఆలోచన చేసి తయారు చేసినటువంటిది ఒక సంకల్ప పత్రం. దానికి మంచి పేరు పెట్టారు, ఒక సంకల్ప పత్రం అని. ఆ పత్రంతో నిన్న ఆ పత్రాన్ని గర్వంగా ప్రధానమంత్రి గారు ఆ సంకల్ప పత్రం యొక్క పేరుని గర్వంగా చెప్పుకుంటూ ఆ నిన్న విడుదల చేయటం జరిగింది ఆ మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో ఏ రకంగా చేశారు అంటే, ఒకటి ఈ భారతదేశం నాలుగు స్తంభాల పైన పటిష్టంగా ఉండాలి. ఒకటి గరి, రెండు యువశక్తి, ఓ మూడు నారీ శక్తి, నాలుగు అన్నదా అన్నదాత. ఈ నాలుగు స్తంభాల పైన ఇది పటిష్టంగా నిలబడి ఉండేలాగా తయారు చేసినటువంటిది ఈ యొక్క సంకల్ప పత్రము అని చెప్పి వారు చెప్ప చెప్పగానే చెప్పారు. ఇకపోతే ఈ మేనిఫెస్టో ఇరవై ఏడు మంది సభ్యులతోటి కమిటీ వేశారు. ఇరవై ఏడు మంది టోటల్ తొమ్మిది. ఈ యొక్క నవశకానికి నాంది పలికేటువంటి ఈ యొక్క సంఖ్య. అంతే కాబట్టి రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశం విశ్వగురు స్థానంలో తప్పక నిలబడుతుందని ప్రజలు ఆశిద్దాము. కాబట్టి ఒకటి ఏదైతే ఉన్నదో దీనికి పద్నాలుగు అంశాలు ఇక్కడ చేర్చడం జరిగింది. ఇందులోని ఒకటి విశ్వభారత్, రెండు సమృద్ధి భారత్, మూడు స్వచ్ఛ భారత్, నాలుగు గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్, ఐదు సుపరిపాలన, ఆరు వికసిత భారత్, ఏడు క్రీడా విభాగము, ఎనిమిది ప్రపంచ ఖ్యాతి, తొమ్మిది ఆయుష్మాన్ భారత్. ఇలాగా అనేక పద్నాలుగు అంశాలతో ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ పద్నాలుగు అంశాల్లో ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉన్నదో ఇందులో డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధుల్ని చేరుస్తూ వారికి ఈ యొక్క ఐదు లక్షల రూపాయలతోటి వారికి ఏదైనా ఇబ్బంది ఉంటే వైద్యం చేయించుకోవడానికి కావాల్సినటువంటి సౌకర్యం ముందు ఇందులో పొందుపరచడం జరిగింది. అవకాశాన్ని ఇందులో పొందుపరచడం, అలాగే ఇజ్రాయెల్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది పొందుపరచడం జరిగింది. ఈ రకంగా ఆయుష్మాన్ భారత్ అని చెప్పడం కూడా జరిగింది. అలాగే పది సంవత్సరాల్లో పేదలందరికీ కూడా నాలుగు కోట్ల ఇల్లు కట్టి నిర్మా నిర్మాణం చేసి ఇవ్వడం జరిగినది. అలాగా ఇప్పుడు రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో మూడు కోట్ల ఇల్లు నిర్మాణం చేసిస్తామని చెప్పేసి ఇందులో చెప్పడం జరుగుతుంది. కాబట్టి చెప్పడం జరుగుతుంది. అదే రకంగా పిఎంఏవై ఏదైతే ఉన్నదో ఈ పిఎం ఈ పిఎంఏవై ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా ఇరవై మినిమం ఇరవై లక్షల నుంచి కోట్ల రూపాయలు తీసుకోవచ్చు అనమాట సబ్సిడీ లోన్ తక్కువ వడ్డీతోటి. ఎందుచేతంటే మనం పరిశ్రమలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఏవైనా చేసుకోవటానికి మనం స్వయం స్వయం శక్తితోటి మనం ఎదగటానికి కావాల్సినటువంటి ఈ పథకం ఎంతో ప్రజలకి దోహదపడుతుందని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే ముద్రా లోన్లు ఏవైతే ఉన్నాయో సిరి వ్యాపారులకి ముద్రా లోన్లు యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల దాకా లోన్ తీసుకునేటువంటి గతంలోనే చేయటం జరిగింది. అయితే అదే పథకాన్ని ఈ రోజున ఇరవై లక్షలకు పెంచడం జరిగింది. సిరి వ్యాపారులందరూ కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులుగా ఎదగటానికి కావాల్సినట్టు ఈ పథకం దోహదపడుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే ఈ ఏదైతే మామూలుగా మనం ఈ పథకం ద్వారా ఇది ఇదే కాకుండా రైతులు ఎలాగ పాల ఉత్పత్తి పెంచడం కోసం పాల ఉత్పత్తి పెంచాలి పెంచాలి కాబట్టి పాల ఉత్పత్తి పెంచడం కోసం రైతులందరి రైతులు ఈ ఏవైతే పశువులు ఏదైతే పశువులు పట్టాలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మినిమం ఇరవై లక్షల దగ్గర నుంచి మూడు కోట్ల రూపాయల దాకా ఈ మనం పెట్టేదానికి సబ్సిడీ రూపంలోని తక్కువ వడ్డీతోటి అది ఇవ్వటానికి కూడా ఈ పథకంలో పొందుపరచడం జరిగింది. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాడి ఉత్పత్తిని పెంచడానికి అవకాశాలు దీని ద్వారా అవకాశం ఉంటుంది. అలాగే దేశంలోని నానో యూరియా నానో యూరియా వాడకం పెంచాలి. నానో యూరియా నానో యూరియా వాడకాన్ని పెంచడం కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. దేశ రక్షణ పెంచడం కానివ్వండి, విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులకి రక్షణ కల్పించడంలోని కూడా ఈ పథకంలో పొందుపరచడం జరిగింది. అలాగే వ్యవసాయానికి డ్రోన్లు వాడకం, మౌలిక వసతులు కల్పిస్తూ వ్యవసాయానికి డ్రోన్లు వాడకం పెంచడానికి ఈ డ్రోన్లు అనేవి అమ్మాయిలకి శిక్షణ ఇచ్చి ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో చదువుకునేటువంటి పిల్లలు వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, వాళ్ళ ద్వారా ఈ డ్రోన్లు ఉపయోగించేలాగా ఈ పథకంలో రూపొందించడం కూడా జరిగింది. ఓ పథకాన్ని రూపొందించడం జరిగింది. అంతే కాబట్టి ఇలాగే ప్రతి ఇంటికి gas pipe line pipe line ద్వారా గ్యాస్ అందివ్వటం అనమాట. ఆ రకంగా కూడా ఈ పథకం ఈ ఈ యొక్క సంకల్ప పత్రంలో పొందుపరచడం జరిగింది. వందే భారత్ రైళ్లు పెంచడం కానివ్వండి, ఉద్యోగాల పేపర్లు ఉద్యోగాలు కావాలని ఉద్యోగాలకి పరీక్షలు జరిగేటువంటి సమయంలో పేపర్ లీక్ చేయటం, వాళ్ళ యొక్క మానసికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానివ్వండి, అనేక రకాల గందరగోళాలు సృష్టించడం కానివ్వండి, ఆ టైప్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళకి అలాంటిది జరగకుండా దీనికి రక్షణ కల్పించేటువంటి ఒక కఠినమైన చట్టాన్ని తీసుకొస్తామని చెప్పేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే అనేక రకాల విషయ బలమైన అనేక రకాల విషయాల్లో భారత్ని సమృద్ధి పదవుల్లో శక్తివంతంగా రెండు వేల నలభై ఏడు నాటికి ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశం. అదే రకంగా ఏదైతే ఈ ఆరోగ్య భద్రత ఏదైతే ఉందో, ఇంతవరకు ఐదు కేజీలు బియ్యము ఏ రకంగా ఈ ఐదు సంవత్సరాల నుంచి ఇచ్చుకు ఇచ్చుకుంటూ వచ్చారో పేదవాళ్ళకి, ఇక్కడి నుంచి కూడా గత జరగ మళ్ళా ఐదు సంవత్సరాలు కూడా పేదలకి ఉచిత బియ్యాన్ని అందిస్తామని చెప్పేసి కూడా ఈ రకంగా చెప్పడం ఈ యొక్క సంకల్ప పత్రంలో వివరించడం జరిగింది. అందుకంటే ఇలాగ అనేక రకాల విషయాల్లో ప్రజలు సమ స్వయం శక్తితోటి ఎదగాలి, స్వచ్ఛందంగా ఎదగాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి, వాళ్ళ ఆత్మాభిమానంతో జీవించేలాగా ఈ సమాజాన్ని తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో గతంలో మీరు చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టో ద్వారా అవన్నీ నూటికి నూట ఇరవై శాతం పూర్తి చేసుకుని మళ్ళా తిరిగి ఒక మంచి రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశాన్ని జగద్గురు స్థానంలో నిలబెట్టేటువంటి ఆలోచనతో తయారు చేసినటువంటి ఈ సంకల్ప పత్రం. ఈ పత్రాన్ని నేను క్లుప్తంగానే మీకు పరి చెప్పాను. ఒక్కొక్క పథకం మీద విశ్లేషణ చేసి మీకు నేను అందివ్వటానికే ఇక్కడి నుంచి ఈ వీడియో సరిపోదు కాబట్టి అవన్నీ చేయడానికి మీకు ఆ తర్వాత ఇదంతా ఒక్కొక్క పథకం మీద ఒక వీడియో చేస్తూ మీకు పంపిస్తాను. ఈ వీడియో పది మందికి చేర్చేయండి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క మేనిఫెస్టోను ఒకసారి పరిశీలించండి. పరిశీలించి ఏది మనకు అనువుగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మనకి ఉపయోగపడుతుందో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకంటే ఆ రకంగా ఆలోచించుకుని మనం ఈ మేనిఫెస్టోని మనకి నచ్చినది మెచ్చినది అనుకుంటే దానికి మనం మద్దతు తెలుపుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉచితాలు ఇచ్చి మనల్ని భిక్షగాళ్ళని చేసినటువంటి ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి పారద్రోలండి. ఉచితాలకి మాత్రం ఎవరు ఏ రకమైనటువంటి ఆకర్షితులు కావద్దని చెప్పేసి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా వీడియోని పది మందికి షేర్ చేయమని కోరుతున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ చేసుకోమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.